రాజు గారు.
అధ్యక్ష, మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏ విధమైన ఇబ్బందులు పడ్డామో అందరికీ తెలుసు అధ్యక్ష. 2014 సంవత్సరంలో అయినప్పటికీ 14 నుంచి 19 సంవత్సరం వరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలి అనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి చేసిన తర్వాత దురదృష్టవశాత్తు మాయ మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అత్యంత దారుణమైన పరిస్థితికి దిగజారిపోయింది అధ్యక్ష. దేశంలో కూడా ఏ రాష్ట్రము కూడా ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉండేదంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము అప్పుడు 2019 నుంచి 2024 వరకు అధ్యక్ష. అసలు ఈ రాష్ట్రంలో ఉండటానికి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అన్ని రంగాల్లో, ఆర్థిక రంగం నుంచి పోలీస్ వ్యవస్థ దగ్గర నుంచి అంతా కూడా అరాచకం ఏలినప్పుడు ప్రభుత్వం మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసే ముందు అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టము, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న చొరవ, మూడు పార్టీల కలయిక అధ్యక్ష. మూడు పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ. ఇది సూపర్ సక్సెస్ అధ్యక్ష. ఇప్పుడు ఏదైతే మనం సూపర్ హిట్ కింద మనం మాట్లాడుకుంటున్నామో ఆ మూడు పార్టీల కలయిక సూపర్ సక్సెస్ అని చెప్పి ఆనాడే ఎలక్షన్స్ ముందుకు వెళ్ళటం ముందే ప్రజలు నిర్ణయించారు అధ్యక్ష. ఏదైనా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ధైర్యంగా, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక స్థితిని కూడా, పరిస్థితుల్ని కూడా గమనిస్తూ ఎంతో ధైర్యంగా, అంటే ఎక్కడన్నా ఒక విపత్తు వస్తే విపత్తుని చాకచక్యంగా బయటికి తీసుకొచ్చే కార్యదక్షత, అనుభవశాలి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. దాన్ని మూలాన ఏదైతే 6 పథకాలు ఇచ్చారో రాష్ట్ర ప్రజలకి, ఈ 6 పథకాల్ని చూసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇదంతా గ్యాస్, ఇదంతా ప్రాక్టికల్గా జరిగేది కాదు, ఇది అవ్వదు, ఎందుకంటే మేము కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మేము డబ్బులు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఎంతమంది పిల్లలున్నా అంతమందికి కూడా తల్లికి వందనం చొప్పున మీరు ఇవ్వటం అనేది హాస్యాస్పదము, ఇది జరిగేది కాదు అని చెప్పారు అధ్యక్ష. కానీ అవన్నిటిని కూడా అధిగమించి ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధ్యక్ష అధిగమించి ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో ఆ కమిట్మెంట్ని నుంచోబెట్టడం అనేది, కమిట్మెంట్కి కట్టుబడి ఉండటం అనేది చాలా చాలా అత్యంత అదృష్టంగా ఈ రాష్ట్ర ప్రజలు భావించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అంటే ఒక సమర్థత ఉన్న లీడర్ని, ఒక సమర్థత ఉన్న కమిట్మెంట్ ఉన్న పార్టీస్ని ఎన్నుకుంటే రాష్ట్ర ప్రభుత్వము ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా దానికి ఒక సరైన దిక్సూచిగా చేయగలిగే సమర్థత ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, కేవలం ప్రజలు ఎన్నుకోవటం అంటే నార్మల్ ఎన్నుకోవటం కాదు అధ్యక్ష. ఎమ్మెల్యేస్ 164 మందిని ఎన్నుకోవటం అంటే ఇది చిన్న విషయం కాదు, ఇది చరిత్ర అధ్యక్ష. ఏదైనా అధ్యక్ష, మరీ డీటెయిల్డ్గా నేను వెళ్ళటం లేదు. ఏదైతే అన్నదాత సుఖీభవ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి, అంటే ఒక పక్కన పిల్లలకి, ఒక పక్కన చదువు ఉంటేనే కానీ రాష్ట్ర భవిష్యత్తు కాకుండా వాళ్ళు సొంతంగా కాళ్ళపైన నిలబడాలంటే కేవలం బతుకున్నంత కాలము తోడుగా ఉండేది చదువు అధ్యక్ష. కాబట్టి ఆ చదువు వాళ్ళకి ఉండాలని చెప్పి ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి కూడా ఇవ్వటం అనేది మేము కూడా అనుకున్నాం, అబ్బా చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు, ఇది ప్రాక్టికల్గా జరగటము చాలా చాలా కష్టము అని అనుకున్నప్పటికీ కూడా చేసి చూపించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. అధ్యక్ష, నేనేదో కావాలని వారిని మెప్పు గురించి నేను చెప్పట్లేదు అధ్యక్ష. కానీ చెప్పకపోతే ఈ రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం అధ్యక్ష. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఇవన్నీ కూడా చెప్పవలసిన బాధ్యత భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేతగా నా పైన ఉంది కాబట్టి నేను చెప్తున్నాను అధ్యక్ష. ఏదైతే అన్నదాత సుఖీభవ దాంట్లో కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 6,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకు ఇస్తే అధ్యక్ష, అరే 14,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి యాడ్ చేశారు అధ్యక్ష. అంటే మొత్తం 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి కూడా చేయూతనివ్వటం అంటే చిన్న చిన్న విషయం కాదు అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రజలు అందరూ కూడా దీన్ని ఆలోచించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అదొకటే కాకుండా దీపం పథకం కూడా పెట్టి ప్రతి ఒక్క మహిళకి కూడా, ప్రతి ఒక్క ఫ్యామిలీకి కూడా 3 సిలిండర్లు ఇస్తామని చెప్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిజంగా నాతోటి అన్న కొన్ని పెద్ద పెద్ద నాయకులే అన్నారు అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు 3 సిలిండర్లు ఎల్పిజి గ్యాస్ కాదు ఇచ్చేది, కేవలం గ్యాస్ తోటి మాటలు చెప్తున్నారని చెప్పి విమర్శించిన రోజులు ఉన్నాయి అధ్యక్ష నాతోటి పర్సనల్గా. అరే కాదురా బాబు, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట చెప్తే మాట పైన నిలబడే వ్యక్తి, మీలాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ముగ్గురికి కూడా మేము ఇస్తామని చెప్పి ఒక పిల్లడికి ఒకళ్ళకి ఇచ్చిన మాట వాళ్ళు ఏం చేశారో తెలుసు అధ్యక్ష. అట్లాగే రాజధాని అమరావతి అని చెప్పి ప్రజలందరినీ కూడా నమ్మించి మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అన్న మాట అన్నారో దాని ప్రకారం నిలబడి, దాని ప్రకారం ఎంత ఆర్థిక భారం అయినప్పటికీ కూడా అధ్యక్ష నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అఫ్కోర్స్ కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఉన్నాయి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, స్త్రీ శక్తి అధ్యక్ష.
నిజంగా కూడా భారతదేశంలో మహిళలకి స్వాతంత్రం వచ్చిందంటే ఆగస్టు 15వ తారీఖున 2025లో అధ్యక్ష. ఎందుకంటే ఇదివరకు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి ఫ్రీ బస్ అని చెప్పారు. నేను ఫ్రీ బస్ అంటే పబ్లిక్లో కనుక వెళితే ఇది ప్రాక్టికల్గా జరుగుతుందో జరగదో అనే ఉద్దేశంతో నేను విశాఖపట్నంలో నేను ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అధ్యక్ష, మీరు మా నియోజకవర్గంలో బస్సు ఎక్కొచ్చు, అక్కడి నుంచి బీచ్ రోడ్డు వరకు వెళ్ళొచ్చు, మళ్ళీ సాయంత్రం మళ్ళీ బస్సు ఎక్కి వెనక్కి రావచ్చు అని చెప్పి నేను మాత్రం మా నియోజకవర్గ పరిధిని కొన్ని విశాఖపట్నం వరకునే మాట్లాడటం జరిగింది అధ్యక్ష. అట్లాగే కొంతమంది ఎమ్మెల్యేస్ అన్ని చోట్ల తిరిగి వచ్చారంటే మాలో మేము డిస్కస్ చేసుకుని అరే బాబు తప్పుడు మీరు చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు, ప్రాక్టికల్గా జరగదు అని చెప్పి కూడా నేను చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఆయనకున్న సాహసం, ఆయనకున్న చతురత మాకెవరికి లేదు అధ్యక్ష. ప్రాక్టికల్గా కూడా జరగనటువంటిది కూడా జరిపి చూపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. నిజంగా ఆశ్చర్యపోయాం. అరే ఒక రాష్ట్రంలో ఎక్కడికైనా సరే మహిళ వెళ్ళొచ్చు అని అంటే ఇది సాధ్యమా అంటే సాధ్యం చేసి చూపించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఇది ఏదో బస్ అంటే అధ్యక్ష మనం కేవలము ఏదో ప్రయాణం గురించి ఫ్రీ అని అనుకోవటం కాదు అధ్యక్ష. నిజంగా కూడా అనురాగము, ఆప్యాయత, అనుబంధాలని కూడా పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. ఎందుకంటే విశాఖపట్నంలో ఉంటూ ఎక్కడో పార్వతీపురంలో తల్లిదండ్రులు ఉన్నప్పుడు అధ్యక్ష, నాకు ప్రాక్టికల్గా జరిగిన ఇన్సిడెంట్స్ వరకే ఒకటి రెండు చెప్తాను అధ్యక్ష. విశాఖ నుంచి పార్వతీపురం వెళ్ళాలంటే వాళ్ళకి కనీసం 250 రూపాయల నుంచి 300 రూపాయలు డబ్బులు ఖర్చు అవుతుంది అధ్యక్ష. ఒకవైపు ఇద్దరు పిల్లలు ఉండి తర్వాత ఈ మహిళ వెళ్ళాలంటే కనీసం 1000 రూపాయలు అవుతుంది అధ్యక్ష. ఒక్కసారి వెళ్ళి రావాలంటే, ఒక్కసారి వెళ్ళటానికి, రావటానికి మళ్ళీ ఒక 1000 రూపాయలు అధ్యక్ష. అంటే అమ్మ నాన్న, అమ్మని లేకపోతే తాతమ్మని తాతయ్యని చూడాలి అని అనుకుంటే, అమ్మమ్మని చూడాలనుకుంటే అధ్యక్ష, ఒక్కసారి ప్రయాణం చేస్తే 2000 రూపాయలు లేకుండా జరిగేది కాదు అధ్యక్ష. అందుకని ఏం చేసేవారు అధ్యక్ష, సంవత్సరానికి ఒకసారి పండగకి దసరాకో లేకపోతే సంక్రాంతికో వెళ్ళటము, పలకరించటము, ఒక రోజు 2 రోజులు ఉండటము, రావటము. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వలన అధ్యక్ష, నెల నెల కూడా వెళ్తున్నారు అధ్యక్ష. నెల నెల వెళ్ళి వారికి అనుబంధము, ఆప్యాయత, గౌరవము ఇచ్చి పుచ్చుకోవటము అంటే ఒక కుటుంబంలో కూడా ఎంతో కలివిడిగా ఉండే పరిస్థితి తెచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష.
I really appreciating from the bottom of my heart. This is a wonderful thing. Out of the entire మీ ఏదైతే పథకాలు ఉన్నాయో దాంట్లో అత్యంత అద్భుతమైన పథకము పిల్లలకి తల్లికి వందనము. రెండోది ఈ ఫ్రీ బస్ అధ్యక్ష. ఈ ఫ్రీ బస్ అంటే స్త్రీశక్తి. స్త్రీశక్తి అధ్యక్ష, దాని వాల్యూ కూడా సుమారు నెలకి 2,000 రూపాయలు కనుక వాళ్ళు అటు ఇటు చిన్న చిన్నది కొంచెం వెళ్ళి రావాలంటే ఖర్చు అవుతుంది అధ్యక్ష. ఇదంతా ఫ్రీ అయిపోయింది అధ్యక్ష. అంటే ఒక్కొక్క మహిళకి ఎంత లబ్ధి వస్తుందంటే అదే సంవత్సరానికి చూస్తే అధ్యక్ష 30,000 రూపాయలు అధ్యక్ష. 5 సంవత్సరాలు మన పదవీ కాలము అంటే ఈ ప్రభుత్వ పదవీ కాలం ఇంకొక 4 సంవత్సరాలు ఉందంటే అధ్యక్ష, కనీసం దానికి ఖరీదైనది వాళ్ళకి వచ్చేది 1,00,000 రూపాయలు అధ్యక్ష. అంటే ఒక్కొక్క మహిళకి 1,00,000 రూపాయలు వాల్యూ ఇండైరెక్ట్లీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్ వలన వాళ్ళకి అది వస్తుంది అధ్యక్ష. This is not a small thing అధ్యక్ష. తప్పనిసరిగా we have to appreciate this particular fantastic decision అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి తమరికి చెప్పి నా టైం అయిపోయిందని చెప్పి నేను ఇంకా తొందరగా ముగిస్తున్నాను అధ్యక్ష. ఏదైతే అన్నా క్యాంటీన్లు అధ్యక్ష, ఈ అన్నా క్యాంటీన్లు ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అధ్యక్ష 14 నుంచి 19వ సంవత్సరం వరకు అధ్యక్ష అన్నా క్యాంటీన్లు అద్భుతంగా నిర్వహించేవారు అధ్యక్ష. 5 రూపాయలకే భోజనం, 5 రూపాయలకే టిఫిన్, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనము. నేను కూడా తిన్నాను అధ్యక్ష. టేస్ట్ ఎలా ఉంటుందని చాలా బాగుంది. It's wonderful thing. నేను మా నియోజకవర్గంలో అధ్యక్ష, వైజాగ్ నార్త్ నియోజకవర్గంలో 3 అన్నా క్యాంటీన్లు శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఎప్పుడు ఫుల్ రష్గా ఉండి జనరల్గా అయితే 2. నాకేదో చిన్న అప్పుడు ఆ ఫ్లోర్ లీడర్ ఉన్న మలానో ఎందుకో నాకు తెలియదు, కొంత ఎక్స్ట్రా ఇచ్చారు, 3 ఇచ్చారు అధ్యక్ష. నిజంగా కూడా చాలా బాగుండేది. తర్వాత ఇంకా మనకు వచ్చింది తెలిసింది కదా అధ్యక్ష, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయిపోయిన తర్వాత 19లో మళ్ళీ మనకి డిస్ట్రక్షన్కి మారు పేరైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఆయన వచ్చాక అన్నా క్యాంటీన్ మూసేయటం అంటే ఇంతకంటే దారుణమైన దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఎక్కడ ఉండదు అధ్యక్ష. అన్నం పెట్టే వాళ్ళకి అన్నా క్యాంటీన్ మూసేయటం అంటే ఇంకా అంతకంటే నీచాతి నీచం పనేది ఇక్కడ ఉండదు అధ్యక్ష. 5 రూపాయలకి పాపం కేజీహెచ్ దగ్గర అధ్యక్ష, బయట నుంచి ఇతర ఊర్ల నుంచి పాడేరు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి 5 రూపాయలకే భోజనం దొరుకుతూ ఉంటే దాన్ని మూసేస్తే ఆనాటి ఉన్న అక్కడ ఎమ్మెల్యేస్, లోకల్ ఎమ్మెల్యేస్ వాళ్ళు సొంత డబ్బులతో పెట్టి మేము చేస్తామంటే దాన్ని కూడా ఆపించింది ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. It is a horrible shameful thing on the part of Jaganmohan Reddy. అన్నం పెట్టి వాళ్ళని వీలైతే ఇంకా కొంచెం సాయం చేసి పక్కోడికి కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం, కానీ అన్నం పెట్టి చెయ్యిని కూడా కోసేయటం అనేది అత్యంత దారుణమైన దుర్మార్గమైన పని అధ్యక్ష. అట్లాగే ఆయన చేసినవి చాలా ఉన్నాయి. I'm not going to into that. And ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన వెంటనే అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు తెరిపించారు. అన్ని చోట్ల కూడా ఎక్కడ వీలైతే అక్కడ 204 అన్నా క్యాంటీన్లు పెట్టడము, దానికి మళ్ళీ రేటు కొంచెం పెంచితే బాగుండేదేమో నాకు అనిపించిన మాట వాస్తవం. అయినప్పటికీ కూడా 5 రూపాయలకే మనం ఏదైతే మాట అన్నామో ఆ మాటకి కట్టుబడి ఉండాలి అనే ఉద్దేశంతో అధ్యక్ష ప్రతి ఒక్కళ్ళకి కూడా 5 రూపాయలకే టిఫిను, 5 రూపాయలకే భోజనము, సాయంత్రం భోజనము కూడా పెట్టే ప్రయత్నము పెట్టే పరిస్థితి ఉంది అధ్యక్ష. I really appreciate. ఇది ఓన్లీ సూపర్ హిట్ కాదు అధ్యక్ష, this is super success program which is going to be continued and I really appreciate. ఇది మామూలు అప్రిషియేషన్ కాదు. అట్లాగే ఉద్యోగాల అధ్యక్ష, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని నిజంగా అప్రిషియేట్ చేయాలి అధ్యక్ష. ఇది కార్యదక్షత, అట్లాగే ఆలోచన విధానం, ఈ రెండు ఉండకపోతే ఇది ప్రాక్టికల్గా జరిగేది కాదు అధ్యక్ష. ఈ రాష్ట్ర భవిష్యత్తు ప్రయోజనాలని దృష్ట్యా తప్పనిసరిగా ప్రజలందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇంత ఏదైతే స్త్రీశక్తి ఉందో సూపర్ హిట్ ఇది ఈ ప్రోగ్రాం అధ్యక్ష. ఇంత అద్భుతమైన ప్రోగ్రాంలో నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి మీకు ధన్యవాదం తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే యాక్చువల్గా నాకు చేయి బాగాలేదు అధ్యక్ష, చెయ్యి ఇరిగిపోయింది, పడిపోయి స్లిప్ అయిపోయి. అయినప్పటికీ కూడా నేను నొప్పి ఉన్నప్పటికీ కూడా నేను రాష్ట్ర ప్రజల మనోభావాల్ని మా నియోజకవర్గంలో మహిళలు ఎన్నోసార్లు చెప్పారు ముఖ్యమంత్రి గారికి thanks చెప్పండి అని. ఇప్పుడు నేను వచ్చేస్తే వాళ్ళు టీవీల్లో చూసి నన్ను మళ్ళీ ఇంటికి పంపించేసే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే నేను అందుకని నేను తప్పనిసరిగా మా రాష్ట్ర ప్రజల మహిళల తరపున మరి ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదములు తెలియజేసుకున్నాం అధ్యక్ష. ఇదివరకు కూడా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి ఏంటంటే మహిళల మనసులను దోచేస్తారు అధ్యక్ష. ఇప్పుడు కూడా దోస్తారు అధ్యక్ష. అరే లక్షల మంది ప్రయాణాలు చేస్తున్నారు, ఉచితమైన ప్రయాణము. ఆ భర్తలేమో కొంచెం ఫీల్ అవుతున్నారు అధ్యక్ష అప్పుడప్పుడు. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది అధ్యక్ష, చెప్పి క్లోజ్ చేస్తాను. నా దగ్గరికి వచ్చారు అధ్యక్ష. ఏమయ్యా అంటే కొంచెం సీరియస్గా వచ్చాడు అధ్యక్ష. ఏంటంటే ఏమీ లేదు సార్, మా ఆవిడ పార్వతీపురం వెళ్ళిపోయింది సార్ అని. దేనికి వెళ్ళిపోయింది అన్న? కూరలో ఉప్పు ఎక్కువ వేస్తుందండి, ఇది కొంచెం తిట్టాను, ఏంటి ఇది ఇలా సరిగ్గా చేయట్లేదంటే పార్వతీపురం వెళ్ళిపోయింది అధ్యక్ష. ఎందుకు వెళ్ళిపోయింది అంటే ఫ్రీ బస్సు, ఆ చంద్రబాబు నాయుడు గారు చేసిన పని సార్ అన్నాడు. మరి నువ్వు నా దగ్గర వచ్చి ఏం చేస్తావంటే మరి నేను వెళ్ళాలండి అని. నువ్వు వెళ్తే నువ్వు వెళ్ళన్నాను. ఎందుకంటే వాళ్ళ ఆవిడ ఏమని చెప్పిందంటే అధ్యక్ష, నువ్వు వస్తేనే కానీ నేను రానని చెప్పిందండి. కావాలని నేను ఫోన్లో అంటే నేను ఫోన్లో మాట్లాడాను అధ్యక్ష, అది కూడా వాస్తవం. నువ్వు వెళ్ళావంటే మరి డబ్బులు ఎవరు ఇస్తారు సార్ అని.
డబ్బులు ఎవరు ఇస్తారండి? మరి ఏం చేయాలి అధ్యక్ష? ఏదో చేసాం. ఇప్పుడు నాకు ఎవరు ఇస్తారు అధ్యక్ష? మీరే కదా, కొంచెం జాగ్రత్తగా చూడండి మమ్మల్ని కూడా. ఎనీవే అధ్యక్ష, ఈ మహిళలకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళకి మనోభావాలను ఎక్కడైనా మనసుకి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే వాళ్ళు స్నేహితుల దగ్గరకో లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి వారు మానసిక ఆవేదనని వాళ్ళకి తెలుపుకొని ప్రశాంతతతోటి ఉండటానికి చేసిన పనికి మరి ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకు కూడా సెలవు తీసుకుంటాం అధ్యక్ష. నమస్కారం.
Thank you అండి. ఇప్పుడు సూపర్ 6.